అంటే అపవాది కూడా ఈ రోజుల్లో ఎవరి మీద దాడి చేసి ఏది లేకుండా చేస్తున్నాడంటే, ఆ రోజున ఆయుధాలు తయారు చేసి సైన్యాన్ని బలోపేతం చేసేటువంటి వ్యక్తులను లేకుండా ఫిలిస్తీన్లు చేసినట్టు ఈ రోజుల్లో వాక్యమును లేకుండా, వాక్యము చేత జీవితాలను పదును పెట్టేవారు లేకుండా వారిని అయితే కొనేయడమా లేకపోతే దూరం చేయటమా సాతాను చేస్తున్న పని ఇది. సరిగ్గా శోధన సమయానికి వచ్చినప్పుడు చేతుల్లో ఆయుధాలు లేవు. సరిగ్గా అపవాదితో వాడి దురాత్మలతో పోరాడాల్సి వచ్చినప్పుడు ఆయుధాలు లేకుండా ఉన్నాయి. చేతిలో ఆత్మ లేకుండా పోయింది, విశ్వాసం అనే డాలు లేకుండా పోయింది. అందుకే చిన్న శోధనలకే, చిన్న పోరాటాలకే విశ్వాసులు పడిపోతా ఉన్నారు. వారు యుద్ధానికి సిద్ధపడట్లేదు. నాయకులు ప్రజలను యుద్ధము కొరకై సిద్ధము చేయటం లేదు. సౌలు చేసిన మరొక